ఆ ఇంగ్లీష్ కాన్వెంట్లో ఆ నేర్చుకునే విధానం బట్టి అన్నీ కూడా ఇతర దేశాల నుంచి వచ్చాయని అనుకుంటున్నారు. ఉదాహరణకి వారాల పేర్లు, ఈరోజు సండే, రేపు మండే, ట్యూస్డే, వాళ్ళు ఇంగ్లీషులో చెప్తూ ఉన్నారు. అసలు ఈ వారాలకి ఆ ఏడు రోజులకి పేర్లు పెట్టిన ఆయన వరాహమిహిరుడు. ఆయన సూర్య సిద్ధాంతంలో భూగోళాధ్యాయంలో ఒక చక్కటి శ్లోకం ఉంది చూడండి. ఆ చాప్టర్ పేరు కూడా భూగోళాధ్యాయం అన్నారు. భూమి గోళాకారంగా ఉందన్నారు తప్ప ఏదో ఇతర దేశస్తులు బలపరుపుగా ఉన్నట్టుగా అనుకోలేదు. అయితే ఇవి ఎందుకో కారణం వల్ల వెలుగులోకి రాలేదు. ఆంధ్ర విజ్ఞాన సర్వస్వం తెలుగు భాషా సమితి వాళ్ళు తొమ్మిదో వాల్యూంలో ఈ విషయాలన్నీ తెలియజేశారు. ఎవరైనా సూర్య సిద్ధాంతం ఆ పుస్తకం తీస్తే అందులో ఇవి మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఈ వారాల పేర్లకి ఒక చక్కటి శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఏంటంటే మందామరేజ్య భూపుత్ర